Welcome to JES Institute. మన ఛానల్లో ప్రతిరోజు డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. మొదటగా ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా 15 ఆగస్టు. ఈసారి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా ఆగస్టు 15న దేశంలోని 140 ప్రముఖ ప్రదేశాల్లో సాయుధ పారామిలిటరీ దళాల అధికారిక బ్యాండ్ల సంగీత ప్రదర్శన అయితే నిర్వహించనున్నాయి. ఆపరేషన్ సింధూర్ విజయానికి ప్రతీకగా ఈ ఏర్పాటు చేశారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వైభవానికి సంగీత సౌరభాన్ని అద్దాలన్న ఉద్దేశంతో ఈ ప్రదర్శనలు నిర్వహించి దేశ పౌరులకు అద్భుత అనుభూతిని అందించనున్నట్లు రక్షణ శాఖ పేర్కొంది. ఈ వేడుకల ఆహ్వాన పత్రికపై ఆపరేషన్ సింధూర్ లోగోను అద్భుత ఇంజనీరింగ్ నిర్మాణంగా నిలుస్తున్న ప్రతిష్టాత్మక చినాబ్ బ్రిడ్జి రేఖా చిత్రాన్ని ముద్రించారు. ఈసారి 15th ఆగస్ట్ని ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా నిర్వహించనున్నారు. మొత్తం 140 ప్రముఖ ప్రదేశాల్లో సాయుధ మరియు పారామిలిటరీ దళాల వారు అధికారిక బ్యాండ్లు సంగీత ప్రదర్శన అయితే నిర్వహించనున్నాయి. దీని యొక్క ఆహ్వాన పత్రికలో ఆపరేషన్ సింధూర్ లోగో మరియు మన భారతదేశంగా చినాబ్ బ్రిడ్జి రేఖా చిత్రాన్ని అయితే ఈ రెండు కూడా ముద్రించినారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఆపరేషన్ సింధూర్ విజయోత్సవం మరియు ఈ ఆహ్వాన పత్రికలో లోగోలు ఆపరేషన్ సింధూర్ మరియు చినాబ్ బ్రిడ్జికి అయితే స్థానం దక్కింది. మరొక అంశం చూద్దాం. ఇస్రో చైర్మన్ వి నారాయణకు ఓయూ గౌరవ డాక్టరేట్. 84వ స్నాతకోత్సవంలో ప్రదానం చేయనున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణకి అయితే ఉస్మానియా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రకటించింది. ఈ నెల 19 జరగనున్న 84వ స్నాతకోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా డాక్టరేట్ ఆఫ్ సైన్స్ను అందించనున్నట్లు ఉపకులపతి ఆచార్య కుమార్ మొలుగరం తెలిపారు. ఓయూ అతిథి గృహంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ అంతరిక్ష పరిశోధనలో అద్భుత విజయాలు సాధిస్తూ భారత్కు తిరుగులేని ఆధిపత్యాన్ని అందిస్తున్న ఇస్రో చైర్మన్ వి నారాయణన్కు ఈ పురస్కారాన్ని అయితే ప్రకటించడం ఆనందంగా ఉంది. ఓయూ ఇప్పటిదాకా 49 మంది ప్రముఖుల గౌరవ డాక్టరేట్లు సత్కరించింది. ఇది 50వ గౌరవ డాక్టరేట్ను ఇస్రో చైర్మన్ అందుకోనున్నారు. ఓయూ పరిధిలో అత్యుత్తమ ప్రతిభ ప్రదర్శించినందుకు 121 మంది విద్యార్థులకు కూడా బంగారు పతకాలు అయితే బహుకరించనున్నారు. ఇస్రో చైర్మన్ వి నారాయణకి అయితే గౌరవ డాక్టరేట్ ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఇవ్వనున్నది. ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఈయనకి ఇచ్చేది 50వది. ఇంతవరకు 49 మందికి ఇచ్చింది. వి నారాయణన్కు 50వ గౌరవ డాక్టరేట్ అయితే ఇవ్వనున్నారు. మన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా అయితే ఇది ఇవ్వనున్నారు. దీన్ని ఈ నెల 19వ తారీఖు 84 స్నాతకోత్సవం అయితే ఇవ్వనున్నారు.
నెక్స్ట్, పాత ఈమెయిల్స్ డిలీట్ చేసి నీటిని పొదుపు చేయండి. కరువు నేపథ్యంలో యూకే ప్రజలకు అధికారుల పిలుపు. పాత ఈమెయిల్లు, ఫోటోలు డిలీట్ చేసి నీటిని పొదుపు చేయండి. బ్రిటన్ పౌరులకు ఆ దేశ అధికారులు ఇచ్చిన పిలుపు ఇది. ఈమెయిల్లో ఫోటోలకు నీళ్లకు ఏం సంబంధం అని ఆలోచిస్తున్నారు. అదనంగా ఈమెయిల్లో ఫోటోలు, వీడియోలు అన్నీ ఉండే క్లౌడ్ స్టోరేజ్లను పెద్ద పెద్ద డాటా సెంటర్లు నిర్వహిస్తుంటాయి. పెద్ద ఎత్తున విద్యుత్తును వినియోగించుకునే ఈ డాటా సెంటర్లలోని పరికరాలు వెలువరించే ఉష్ణోగ్రతను నియంత్రించి వాటిని చల్లబరిచేందుకు భారీ ఎత్తున నీటి వనరులు అవసరమవుతాయి. అయితే నీటి కొరతతో ఇప్పటికే తీవ్రమైన కరువు ఎదుర్కొంటున్న బ్రిటన్ నీటి నిల్వల పొదుపుపై దృష్టి సారించింది. బ్రిటన్ పర్యావరణ విభాగం సూచనల మేరకు డేటా సెంటర్లో నీటి వినియోగంపై దృష్టి పెట్టింది. డేటా సెంటర్లపై ఒత్తిడి తగ్గిస్తే పెద్ద ఎత్తున నీటి నిల్వలు మిగులుతాయని ఆలోచనతో క్లౌడ్లో ఉన్న పాత ఈమెయిల్లు, ఫోటోలను డిలీట్ చేయాలని ప్రజలకు పిలుపునిచ్చింది. ఇదే కాక నీటి పొదుపు కోసం స్నానం చేసే సమయాన్ని తగ్గించుకోవడం వంటి మరిన్ని సూచనలు కూడా చేసింది. పాత ఈమెయిల్స్ స్టోర్ చేసేది క్లౌడ్ స్టోరేజీలను పెద్ద ఎత్తున విద్యుత్ వినియోగిస్తారు కాబట్టి దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో యూకే ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పాత ఈమెయిల్స్ డిలీట్ చేసి నీటిని పొదుపు చేయండి అని పిలుపు ఇచ్చిన దేశం ఏదని అడగచ్చు. Answer UK. Next అంశం, డ్రాప్ బాక్స్ వీసా రెన్యువల్కు అమెరికా స్వస్తి. ఇంటర్వ్యూ లేకుండా వీసా రెన్యువల్ కోసం తీసుకొచ్చిన డ్రాప్ బాక్స్ సదుపాయానికి అమెరికా స్వస్తి చెప్పింది. వీసా దరఖాస్తులు వ్యక్తిగతంగా ఇంటర్వ్యూలకు హాజరవ్వాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది. వర్క్, స్టూడెంట్ కేటగిరీలతో పాటు నాన్ ఇమ్మిగ్రేట్ వీసాల కోసం ప్రస్తుతం డ్రాప్ బాక్స్ సదుపాయం అందుబాటులో ఉంది. క్లీన్ వీసా హిస్టరీ ఉన్నా కూడా ఇకపై చాలా కేటగిరీ వీసా దరఖాస్తుదారులు వ్యక్తిగత ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ కొత్త మార్పు వచ్చే నెల 2 నుంచి అమల్లోకి అయితే రానుంది. డ్రాప్ బాక్స్ అంటే ఇంటర్వ్యూ లేకుండా వీసా రెన్యువల్ చేస్తారు. కానీ ఇప్పుడు అమెరికా దానికి స్వస్తి పలికింది. రెన్యువల్ కావాలంటే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇదైతే వచ్చే నెల అంటే సెప్టెంబర్ 2 తారీఖు నుంచి అయితే అమల్లోకి రానుంది. నెక్స్ట్ అంశం, India's 100 most influential people in AI 2025 జాబితాలో మన దుద్దిల్ల శ్రీధర్ బాబుకి అయితే చోటు లభించింది. శ్రీధర్ బాబుకు అరుదైన గౌరవం దక్కింది. అనలిటిక్స్ ఇండియా మ్యాగజైన్ తాజాగా ప్రకటించిన India's 100 most influential people in AI 2025 జాబితాలో ఆయనకు చోటు లభించింది. సమర్థ నాయకత్వ, నూతన ఆవిష్కరణలు ప్రోత్సహిస్తూ భారత్ను ఏఐ రంగంలో అగ్రగామి తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న వ్యక్తులకు ఇందులో చోటు కల్పించారు. అనలిటిక్స్ ఇండియా అనే మ్యాగజైన్ వారైతే India's 100 most influential people in AI 2025 అయితే తాజాగా ప్రకటించడం జరిగింది. వాటిలో మన రాష్ట్రానికి చెందిన దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రి గారికి అయితే ఈ చోటు లభించింది.
నెక్స్ట్ అంశం, 2030 కామన్వెల్త్ క్రీడల బిడ్కు ఐఓఏ ఆమోదం. కామన్వెల్త్ క్రీడల కోసం దేశం తరపున బిడ్ వేసేందుకు భారత్ ఒలింపిక్ సంఘం ఐఓఏ ఆమోదం తెలిపింది. బుధవారం జరిగిన ప్రత్యేక సర్వసభ్య సమావేశంలో ఐఓఏ కార్యవర్గం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. అహ్మదాబాద్లో 2030 కామన్వెల్త్ క్రీడలు నిర్వహించింది. ఇప్పటికే భారత్ ఆసక్తి ప్రదర్శించింది. అయితే ఈ నెల 31 లోపు దేశం తరపున అధికారికంగా బిడ్ను దాఖలు చేసేందుకు ప్రతిపాదనలు పంపాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఐఓఏ ఆమోదం తెలిపింది. అహ్మదాబాద్తో పాటు ఢిల్లీ, భువనేశ్వర్ నగరాలను సైతం కామన్వెల్త్ క్రీడల నిర్వహణ కోసం ప్రత్యామ్నాయాలుగా పరిగణిస్తున్నట్లు ఐఓఏ అధ్యక్షురాలు పిటి ఉష తెలిపారు. మేమందరం కలిసి ఏకగ్రీవంగా ఈ నిర్ణయం తీసుకున్నాం. మా సన్నాహాలు కొనసాగాయి. అహ్మదాబాద్ను మాత్రమే అతిథి నగరంగా భావించట్లేదు. భువనేశ్వర్, ఢిల్లీలో మెరుగైన సౌకర్యాలు ఉన్నాయి. క్రీడలు ఎక్కువగా జరుగుతాయో ఎక్కడ జరుగుతాయో త్వరలో వెల్లడిస్తాం. 2026 కామన్వెల్త్ గేమ్ పరిధి తగ్గించారు. కానీ 2030లో మేము 2010లో మాదిరిగా పూర్తి స్థాయిలో నిర్వహించాము. 2030లో కామన్వెల్త్ క్రీడల బిడ్కి అయితే మన భారతదేశం ఐఓఏ ఆమోదం తెలిపింది. 30వ తారీఖు ఆగస్ట్ మన ఈ నెల 31 లోపు తెలపాల్సింది ఉండగా, కానీ మన వీటికైతే నిన్నటి దినాన అంటే 13వ తారీఖు అయితే ఆమోదం తెలపడం జరిగింది. నెక్స్ట్ అంశం, గుల్వీర్ రికార్డుల వేట. భారత సుదీర్ఘ పరుగు వీరుడు గుల్వీర్ సింగ్ జాతీయ రికార్డుల వేటలో దూసుకెళ్తున్నాడు. 3000 మీటర్ల పరుగులో అతను తన పేరిట ఉన్న జాతీయ రికార్డును బద్దలు కొట్టాడు. బుడాపెస్ట్లో జరిగిన హంగేరియన్ అథ్లెటిక్ గ్రాండ్ ప్రీలో గుల్వీర్ 3000 మీటర్ల రేసును 7 నిమిషాల 34.49 సెకండ్లలో పూర్తి చేసి 5వ స్థానంలో నిలిచాడు. అథ్లెటిక్ కిప్చాన్ మ్యాథ్స్ 7.33.23 సెకండ్స్ విజేతగా నిలిచిన ఈ రేసులో హెరారీ, ఆస్కార్ చిలిమ తర్వాత 2 స్థానాలు సాధించారు. 27 ఏళ్ల గుల్వీర్ గత రికార్డు 7 నిమిషాల 38.26 సెకండ్లు. ఈ ఏడాది ఫిబ్రవరి జరిగిన బోస్టన్ యూనివర్సిటీలో మీట్లో అతను ఈ టైమింగ్ నమోదు చేశారు. గుల్వీర్ 3000 మీటర్ల పరుగులో అతను తన పేరున జాతీయ రికార్డుని అతడే బద్దలు కొట్టాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, గుల్వీర్ సింగ్. ఇదండి ఈరోజు వచ్చిన పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్. ఇలా ప్రతిరోజు మీకు కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.